Keshava Rao మాట్లాడుతున్నారు, ఆ లైవ్ చూద్దాం.
సో పార్లమెంట్లో కొట్లాడినాం, పార్లమెంట్లో ఈ బిల్ పాస్ చేసాం. Congress party has moved it, it was in majority. కొంచెం అంత గడబడ అవడంతోనే మిస్టర్ జైపాల్ రెడ్డి అప్పుడు ఉన్నాడు అండ్ మిస్టర్ ప్రభాకర్, పొన్నం ప్రభాకర్. అప్పుడు నేను బయట ఉంటే నేను అడిగితే I showed them the rule. Actually Jaipal Reddy showed the rule. వాళ్ళు స్పీకర్ని కలిసి దాంట్లో ఏముందంటే ఎప్పుడు whenever the house is in disorder, whenever the house is in disorder, we go by the mood of the house. Speaker take the decision the mood. దీనికి అరుణ్ కుమార్ అబ్జెక్షన్ కూడా చేసిండు. అప్పుడు అరుణ్ కుమార్తో నేను డిస్కస్ చేసి ఇది కరెక్ట్ అని చెప్పాను. జైపాల్ రెడ్డి అండ్ పొన్నము అండ్ జగన్నాథం వీళ్ళు పోయి స్పీకర్ని కన్విన్స్ చేసి they went back and the bill is passed. Bill is passed by parliament. Remember that. So Telangana is created by no other than the Congress party. But the Congress members were ఉన్నా వాళ్ళు they were inspired by the big agitation, public upsurge. నిజంగానే పీపుల్లో అప్సర్జ్ ఉండే దానివల్ల వచ్చింది. కాబట్టి ఎవరికి ఒకళ్ళకే క్రెడిట్ దొరకాలని అంటం లేదు. కానీ లా పాస్ అయింది మాత్రం పార్లమెంట్తోని, తెలంగాణ వచ్చింది కానీ కాంగ్రెస్తోని, కానీ మూమెంటు పూర్తి స్టేటు రావడం టీఆర్ఎస్. ఆ సమయం లోపల నేను పోవాల్సి వచ్చింది. నేను తెలంగాణకు ఉంటుంటే వచ్చిన తర్వాత ఏ దాన్ని ఎవరో క్వశ్చన్ ఇప్పుడు పొద్దున్న అడుగుతుంటే మరి అట్లా ఉంటే అప్పుడే ఫోన్ ఉంటుంది కాదు. లేదు, అప్పుడు తెలంగాణని రీకన్స్ట్రక్ట్ చేయాలి, రీడిస్కవర్ చేయాలనేది ఒక స్లోగన్ ఎవరు kcr చేసిండు. Let us rediscover Telangana. ఇంత అన్యాయం జరిగింది తెలంగాణకి, అది వెరీ బిగ్ స్లోగన్. ఆ స్లోగన్ తక్కువ మనం అంచనా వేయకూడదు. ఇవాళ తెలంగాణ ఏ తీరుగా అయితే డెవలప్ అయిందో దేశం లోపల ఏ వేరే రాష్ట్రంలో కానీ మేము one of the most backward regions of the country. Planning ఆనాడు ప్లానింగ్ కమిషన్ చెప్పిన మాటలు. అటువంటి backward region today is vying for the first position or the second position in the parameters, developmental parameters. ఇవాళ మన జీడిపిలో ఫస్ట్ ఉండమా, మనము పర్ క్యాపిటల్ ఇన్కమ్లో ఫస్ట్ ఉన్నామా, ప్రొడక్షన్ పవర్లో ఫస్ట్ ఉన్నామా, ఇరిగేషన్లో ఎక్కువ ఉన్నామా, మన అగ్రికల్చర్ ప్రొడక్షన్ ఎక్కువ ఉందా, ఎక్స్పోర్ట్స్ ఎక్కువ ఉన్నాయి, IT, ఇవన్నీ ఈ పారామీటర్స్ లోపల we are on the top of the world. So the credit goes to, according to me, to KCR. So KCR has done and I had stood by him at that time. ఇంత డెవలప్మెంట్ చేసిన తర్వాత కూడా ఆ పార్టీ ఓడిందంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు, బాధగానే ఉంటుంది. కానీ కారణాలు కూడా తెలుసుకోవాలి. మనతో ఏడ్చి లాభం లేదు. మొన్న మీటింగులు చేసి వీళ్ళు, నేను మీటింగ్లో అటెండ్ చేసిన, నేను అన్ని సీక్రెట్ మీటింగ్లో ఏం చెప్పాను. కానీ ఒక మాట ఏంటంటే పీపుల్ అన్న మాట ఈ లీడర్లకు తెలిసింది, అందుకే కరెక్ట్ చేసుకోవాలి.
మనకి టోటల్ ఏదో ఒక పార్టీనే నడిపిస్తుంది, ఒక ఫ్యామిలీనే నడిపిస్తుంది పార్టీ అనేది ఇంప్రెషన్ ఎంతో మనం ఇచ్చినము. దానివల్ల పీపులే కాదు, నీ క్యాడర్ దెబ్బతింటది. ఏం చేసినా క్యాడర్ని ఎప్పటికీ ఎలియనేట్ చేసుకోకూడదు, దూరం చేసుకోకూడదు. ఇంకా మన స్పీచ్ ఇవ్వడంతోనే వాడు తాళి కొట్టేంత మనం ఒప్పుకుంటున్నట్టు కాదు, వానితో ప్రేమ చెప్పేది ఉండదు. అందరూ మేము దీంట్లో ఏమంటాము, పొలిటికల్ టర్మినాలజీలో we identify ourselves the people, participate element. వాడు నేను చేసిన ఇంత డెవలప్ అవుతుంటే నా వల్ల అయింది అని పీపుల్ ఫీల్ కావాలా. ఇప్పుడు ఆ స్టేజ్ దాటిపోయినాం. ఇప్పుడు షేరింగ్ ఎలిమెంట్ వచ్చింది. నాకేం లాభం వస్తున్నది ఈ రోడ్ వస్తే, నా ఈ నీళ్ళ అది అడుగుతున్నారు ఇప్పుడు. కాబట్టి ఎన్ని మనం కలుపుకొని కూర్చు మాట్లాడుకుంటూ అవుతుంది, అది ఎక్కడనో ల్యాక్ అయిపోయి మరి ఉండొచ్చు. ఇది as far as the background of my joining. మీకు ఇప్పుడు చెప్పినట్టు నాకు 85 ఏళ్ళు ఉన్నప్పటికీ 65 ఏళ్ళ మీద నేను పబ్లిక్ లైఫ్లో ఉన్నా, ఉన్నత 55 ఏళ్ళు పార్టీ ఉన్నా. నాకు congress ఇచ్చినంత ఎవరు ఇవ్వలేదు, కానీ బీఆర్ఎస్ ఇచ్చినంత రెస్పెక్టు, kcr గారు ఇచ్చినంత నాకు ఇచ్చిన రెస్పెక్టు, ఆయన రిగార్డు, నా మాటకి ఇంపార్టెన్సు వేరే వాళ్ళు ఎవరు ఇవ్వలేదు. I consider therefore the top man was given me respect. Even is the workers, BRS workers are really educated. చాలామంది. ఒకటి ఏంటంటే మనం వాళ్ళని ముందు ప్రొజెక్ట్ చేయలే. సుమన్ ఉన్నాడు, షెల్కార్ బాయ్ ఎంఏ, అట్లా వాళ్ళని, సిఆర్ఈ ఉన్నాడు, యాదవ్ ఉన్నాడు, Srinivas Yadav. Yadav is a big community in the city. ఇట్లాంటి వాళ్ళని ఎదురుగా పెట్టి మనం పార్టీ నడిపిస్తే బాగుంటుండేనేమో అని బాగా. I have no right to talk now. ఇది అప్పటికి నేను చెప్పినా లేదు, but I feel because I'm sharing my views with journalist friends, I'm sharing there are few failings. నేను బ్లండర్స్ అన్నా తప్పులు చేస్తున్నాను నేను, please don't think that I'm finding fault with BRS. కొన్ని ఫెయిలింగ్స్ పై ఉండి కరెక్ట్ చేసుకోలేకపోయాను. ఇప్పుడు ఇది చెప్పిన. ఇప్పుడు ఇన్ని ఏళ్ళ తర్వాత, 13 ఏళ్ళ తర్వాత, ఆఫ్టర్ my తీర్థయాత్ర of 13 years, don't you think I go back home? ఇంటికి పోవాలా లేదా? అట్లా నేను చావడానికి దగ్గరకు వస్తున్నాను కదా. 85 ఏళ్ళు అంటే ఎన్ని ఏళ్ళు పెరుగుతాను? ఏడాది పెరుగుతాను, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు పెరుగుతాము. నేను ఏది మీకు మాట్లాడినా నేను చాలా సిన్సియర్గా మాట్లాడుతున్నా. నాకేం రేపు నేను kcr వచ్చి మాట్లాడే అవసరం లేకుండా, కానీ ఒక మర్యాద ఒక పాలిటిక్స్లో ఉంది కాబట్టి టైం వచ్చింది. I should Home coming చేయాలా, ఇంటికి వాపస్ పోవాలా అని వచ్చింది. ఘర్ వాపసి అంటారు. So I have decided to go back, Ghar వాపసి చేయాలని మాత్రం నిర్ణయం చేసుకున్నాను. నిన్న kcr గారితో కలవడం జరిగింది. ఇంట్లో కూడా కలిసినప్పుడు ఆయన న్యాచురల్లీ కొంచెం బాధ ఉంది, కానీ he has respected very much, he has discuss with me. కొన్నిసార్లు ఆగితే బాగుండేనేమో అని ఆయన వ్యూ ఉన్నది. అందుగురించే నేను నిన్న అనౌన్స్ చేయలేదు. I told CM today, I met him because I rang him up. He said Deepa గురించి ఫోన్ చేస్తున్నా, ఆమె అక్కడనే ఉండే, ఆమెకు చెప్పడానికి పోయినా, అమ్మ కొంచెం టైం తీసుకుందామా మనం, ఏదన్నా అట్లా పోవడం వస్తుందో దానికి ఏమొస్తుంది అన్నాను. అయితే will work it out the strategy, modalities ఏది, but that is only formality, modalities I'm discussing. My decision to go back home is permanent. ఇది ఉండగా కొన్ని ఇవాళ నాకు సన్తోని తెప్పించేది మంచిది కాదు. నేను kcr కానివ్వండి, మీకు కానివ్వండి, ఎవరికైనా చెప్తున్నాను, మన పాలిటిక్స్ లోపల నేను ఇన్నేళ్ళు పాలిటిక్స్ చూశాను కాబట్టి 6 years కాబట్టి this kind of rhetoric, this kind of idiom, అసలు ఈడియం అనేది we have seems to have lost the political idiom as far as our speeches are concern. స్పీచ్లో అందరూ వాటి చెప్తున్నాను. ఇది it is not showing my fingers at any single person. ఈ ఏజ్ లోపల నేను ఎవరు ఫైట్ ఫాల్ట్ చేసుకున్నట్టు అవసరం లేనే లేదు నాకు. కాబట్టి అందరు చెప్తున్నాను, కొంచెం అంత స్పీచ్ని మనం సౌమ్యంగా సమన్వయంతో మాట్లాడుకుంటే బాగుంటుంది అని అనుకుంటాను. బాధ ఇవాళ ఏమైందంటే, నా కొడుకు is one of the very very good learned boy and he spoke to TV, I believe. He was asked by somebody in BRS to bring a wedge between him and the sister. ఆడు మాట్లాడేది ఇది దీనికంటే దూరం ఉండండి అని మాత్రం I'm requesting my parties colleagues in other party, whichever party it is, don't try to get into the families and wedge it because of this. This is party. ఇప్పుడు నేను అనుకోండి, బిగిన్ నుంచి మాకు డిఫరెన్సెస్ ఉండే. I was in socialist group. వాళ్ళ దాస్ మున్షి అని ఎవరైతే మున్షి husband, he was our leader, sort of leader. మేమంతా ఒక సోషలిస్ట్ గ్రూప్ ఉంటుంది ఏఐసిసి లోపల. వెనవర్ ఏఐసిసి అవుతే ఇమీడియట్లీ నేను కాదు, దాస్ మున్షి కానివ్వండి, గారి చంద్రశేఖర్ కానివ్వండి, ex chief minister, prime minister, వీళ్ళందరూ ఒక స్టాండ్ తీసుకుంటుంటుంది. So socialistic pattern of society and diversity, unity in diversity are my callings. Are account to be the philosophy of Congress is socialistic pattern of society. Inkoti unity in diversity, which the present BJP is totally opposed to. It wants cultural nationalism. It thinks culture makes a nation. I think the area that makes a nation.
We are a diverse nation, we are multi national nation. అంటే ఆ feelings, we have different regions, different languages, different cultures. నేను వేసుకున్న బట్టలు మీరు వేసుకోరు, నేను తినే తిండి మీరు తినరు, నేను నా మ్యూజిక్ మీ మ్యూజిక్ కాదు, నా పెండి మీ పెండి కాదు. సో ఇవన్నింటిలో డిఫరెన్స్ ఉన్న కంట్రీ ఇది. So I want this kind of diversity, unity, we must find the thing. కాబట్టి I'm oppose both to BJP. And today to my mind democracy is at stakes. We need to fight. The other day, the Amit Shah asked me when I was speaking on the bill, are you in the India bloc, are you in the BRS, the opposition? I said opposition is one bloc. It is a bloc made to fight democracy, the anti-democratic trends. We become one. కాబట్టి ఎవరన్నా ఇప్పుడు ఇండియా బ్లాక్ చీలిపోయింది, ఇండియా బ్లాక్ బ్రేక్ పోయింది అనేది ప్రెస్ అనుకుంటుంది, international press. It's wrong, because the idea that India bloc is promoting is diversity, unity in diversity, to which BJP is opposed. ఆ ఐడియా చాలు. ఒక కాలం లోపల 1967లో రామ్ మనోహర్ లోహియా ఎస్విడి గవర్నమెంట్స్ పెట్టేటోళ్ళు, సంయుక్త విధాయక దల్స్ అనేసి. అప్పుడు అందరూ congress వ్యతిరేకం ఉంటాయి, కానీ ఆయన ఒక్క పార్టీ చేయలేదు. Different states went different way, but they all become anti-Congress. That is how somebody works. So let them work their own strategies. So I have decided, my daughter, who happens to be mayor, I have not much of a political contacts with them because my sons and daughters, they are separate in their thinking. But I had come to know from this morning talking that she is joining the Congress tomorrow. I don't know if the Chief Minister wants me at that particular time, but I told him I require this time to work out the strategy. This is what I have some thing to say. Now, I refer to ఊహాగానాలు, political opportunism. At this age, what is that thing opportunity you will give to me, tell me? At this stage, when I can't walk 1 kilometer thing, there is an opportunity left for me? Any office that I would seek at this age? So political opportunism అనేది మీరు మర్చిపోండి. అది తప్పెట్టుకున్నారు, తప్పు అనుకున్నారు. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే, kcr గారు అంటే ఏది బాధ ఒకటి అండి, కేసీ నేను ఎందుకు జాయిన్ అయినా TRS, he has promised Me before Soniaji that he will merge TRS with Congress once Telangana is given. అందుర్చి అంతరం పోవడం వచ్చింది, కానీ ఆయన చేయలేదు. ఆయన లీడర్గా ఉండే. I could not do anything. I'm sure Hanumantharao గారు కానివ్వండి, షబ్బీర్ అలీ కానివ్వండి, పులి పిల్లి అయిపోయిండు అని అన్నారు. Yes, I could speak because of two reasons. Number one reason is I got Telangana. I was really happy, that ecstatic moment. రెండోది ఏంటంటే he was developing the nation, as I said, rediscover Telangana అంటే ఒక దాంట్లో పోతున్నాడు కాబట్టి I thought I should not come in his way in building of Telangana, which is built, I'm proud of. కాబట్టి దాని గురించే నేను పోలేదు, వేరే దానికి లేదు. అందుకే నేను చెప్తున్నాను, ఈ పార్టీలు ఇష్టం వచ్చి తిట్టుకోవడం అనుకోవడం తిట్టుకోకూడదని నా ఏజ్ ఉంది కాబట్టి ఇవాళ 10 టీవీ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు తిట్టడం అనేది ఈ నువ్వు చెప్పినా నేను తప్పడతాను, ఈయన చెప్పినా తప్పడతాను. నేను ఇవాళ నేను చెప్పదలుచుకోలేదు, కానీ kcr గారికి చెప్పినాను, ఇక్కడ చీఫ్ మినిస్టర్ గారికి చెప్పినా, ఎవరు చెప్పినా నా ఏజ్ లోపల at this stage if I don't tell, who will tell? Tell me. You are doing best, but కొంచెం అంత సొబ్రైటీ, కొంచెం అంత పొలిటికల్ ఈడియం ఇది తెచ్చుకుంటే మనకి బాగుంటుంది. So anything you want to tell me ask.
KK గారు బీఆర్ఎస్ పార్టీలో సెక్రటరీ జనరల్గా ఉన్నారు, kcr పక్కన కూర్చున్నారు. మీరు చెప్పారు ప్రాధాన్యత ఉంది అని, మీరే బీఫామ్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో పార్టీ కష్టకాలంలో పార్టీని వదిలి వెళ్ళాలని చెప్పి కూడా కేటీఆర్ ఇంతకుముందు చెప్పారు.
రెండు అర్థమైపోయింది. పార్టీ కష్టకాలంలో one party which is 55-year old for me, one party which state this is in difficulties, that is which is more in difficulties. Today Congress is more in difficulties. Democracy threatened, democracy is in crisis. And if you were to see my performance, first 6 years when I was in Rajya Sabha, I spoke 64 times. Every time opposition leader పెడితే they used to field me to reply 64 times first 6 months. ఇప్పుడు 12 ఇయర్స్లో, 12 అంటే కాలేదు, 10 ఇయర్స్లో I spoke 16 times. అంటే నాకు రోలు, నేను నేషనల్ బర్డ్ని. Look at when you talk yesterday about Ram Mandir, I brought all the books. ఎక్కడి నుంచి వచ్చింది రామ్ మందిర్ అని I showed them. If you were to see TV, I showed the books. Tell me where is this, where is this, where is this. కాబట్టి నాకు కొంచెం అంతా ఆమె క్రైసిస్ గురించి చెప్పినంత Congress party is certainly crisis period, but I'm not saying it is not that. I must also tell, I should not do anything which will stop them or deter them. I should encourage and should support the Congress movement for Telangana democracy. Kavitha, for example, కవితని అరెస్ట్ చేసిండ్రు. మీరు అరెస్ట్ చేసిండ్రు లా ప్రకారము, దానికి నేనేమంటం లేదు. But how can you deny her the basic amenities?